మునుగోడు నియోజకవర్గం చర్లగూడెం రిజర్వాయర్ని సందర్శించిన కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు ఎండి అక్బర్ అలీ, కాంగ్రెస్ పార్టీ మండల మాజీ అధ్యక్షులు ఏపూరు సతీష్, సీనియర్ నాయకులు మినుగు గోపాల్, అంతటి స్వామి, అబ్బనగోని వంశీ యాదవ్, రిపోర్టర్ సింగం కృష్ణ.
మనం చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు చర్లగూడెం రిజర్వాయరు. ఈ రిజర్వాయర్ కనుక సక్సెస్ కనుక అయితే నారాయణపూర్, చౌటుప్పల్, మున్గోడ్, మర్రిగూడ ఈ సమీప మండలాలన్నిటి కూడా తాగు సాగునీటి సౌకర్యం కోసము చేసినటువంటి ఈ ప్రాజెక్టు. ముఖ్యంగా ఫ్లోరైడ్ ప్రాంతమైనటువంటి మునుగోడు నియోజకవర్గం మరి నిర్మూలన కోసము, వ్యవసాయ రంగానికి సాగు జలాల, భూగర్భ జలాలు పెంపొందించడం కోసము ఈ చెరువును నిర్మించడం జరిగింది. ఈ చెరువు కనుక నిండితే ఈ ప్రాంతంలో అందరూ ప్రతి అడుగు కూడా సస్యశ్యామలమై రైతులు బాగుపడతారు. మరి ఇలాంటి ప్రాజెక్టు ఇప్పటికీ దాదాపు కొన్ని సంవత్సరాలుగా పనులు సాగుతూనే ఉన్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని కూడా ఎమ్మెల్యే గారు చాలా ఇంట్రెస్ట్ తోటి దీన్ని నింపాలి, తక్షణమే అన్ని మండలాలు కూడా గొలుసుకట్టు చెరువులకు, ప్రధాన చెరువులకు నీళ్లు మళ్లించాలని చెప్పేసి ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాజగోపాల్ రెడ్డి మొన్న కూడా మేము చూసాం, సిరిసిల్ల సొరంగ మార్గం, తర్వాత మన పాలమూరు రంగారెడ్డి స్కీమ్ నుంచి కూడా ఈ పనులని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి రివ్యూ మీటింగ్లు చేయడం జరిగింది. మరి ఇది మునుగోడు ప్రజల కల, ఆకాంక్ష ఒకటే, ఈ చెరువు కనుక నిండితే ఇక్కడున్న పేద ప్రజల బతుకులు మారుతాయని చెప్పేసి చాలా దృఢ సంకల్పంతో ఉన్నటువంటి వారు. మరి ఇది త్వరగా పూర్తి కావాలని చెప్పేసి మనం అందరం కూడా కోరుకుందాం. మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది ఈ చర్లగూడెం రిజర్వాయర్కి ప్రత్యేక నిధులు ఈ ప్రభుత్వం కేటాయిస్తే ఈ పనులు కూడా త్వరితగతిన పూర్తవుతాయని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.